హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి ఈ లొకేషను. సో ఈ లొకేషన్ ఒకసారి చూడండి. అసలు ఈ లొకేషన్ ఎక్కడ, ఎందుకు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ లొకేషన్ ఆంధ్ర అండి. సో మన విజయవాడ ఉంది కదండి, కృష్ణానది, అక్కడండి. సో ఈ లొకేషన్ అయితే ఎందుకు చూపిస్తున్నాను అనేది నేను ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఏం లేదండి, ఈ లొకేషన్ ఇక్కడ మేము మూవీ షూటింగ్ పర్పస్ కోసం వచ్చామండి. సో ఈ మూవీలో ఒక ఫైటింగ్ సీన్ అనేది చేయాలనుకుంటున్నాము. దానికి ఈ లొకేషన్ అయితే పర్ఫెక్ట్ అని అనుకున్నాము. సో ఒకసారి ఈ లొకేషన్ కూడా చూసేసి ఫైనల్గా కన్ఫర్మేషన్ చేసుకుందాం అని చెప్పేసి ఈ లొకేషన్ షూట్ చేయటం కూడా జరుగుతుంది. అలానే ఈ వీడియోని కూడా మీ అందరికీ నేను చూపించాలనుకున్నాను. సో అందుకనే రికార్డింగ్ అయితే ఈ వీడియో చేయటం కూడా స్టార్ట్ చేశాను. ఇలా నేను కొన్ని వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను, అప్లోడ్ కూడా చేస్తూ ఉన్నానండి. వీడియోస్ చూస్తున్నారు, బట్ కాకపోతే ఏంటంటే వీడియోస్కి నాకు కామెంట్ కూడా పెడితే సో నేను చేసే వీడియోస్ కానీ సో మీకేమన్నా ఏ విధంగా ఉపయోగపడుతున్నాయా లేదా అనేది నాకు ఒక ఐడియా వస్తుంది. బట్ దయచేసి ఈసారి మాత్రం వీడియో కనుక చేసి చూస్తుంటుంటే ఒకసారి మాత్రం కామెంట్ అయితే పెట్టండి, వీడియో పరంగా ఎలా ఉంది, ఈ లొకేషన్ ఎలా ఉంది ఏంటి అనేది. నేను ఈ మూవీ టైటిల్ ఏంటి అనేది నేను ఇప్పుడే చెప్పదలుచుకోలేదండి, నేనైతే చెబుతాను. ఈ లొకేషన్ మొత్తం చూసుకుంటున్నాము. సో లొకేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మేము ఇక్కడ వాటర్ సీన్స్, బోట్ సీన్స్ ఇవన్నీ పెట్టేసేసుకొని సో ఇక్కడ మంచి ఫైట్ సీన్ అనేది సెట్ చేయడం కోసం ఈ లొకేషన్ ఇన్సైడ్ చూస్తున్నాము, ఇటు అవుట్ సైడ్ కూడా చూస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫిషింగ్ కట్ చేస్తూ ఇది అవుతున్నారండి. ఇదంతా బోట్ అండి. సో ప్రయాణికులు కూడా ఎక్కుతున్నారు దాంట్లో కూడా. ఇక్కడ మెయిన్ అయితే సీన్స్ అయితే ఇక్కడ ఈ వాటర్ దాంట్లోనే అనుకుంటున్నామండి. సో ఇది ఒక మార్కెటింగ్ అండి, ఫిష్ మార్కెటింగ్కి సంబంధించింది. ఇలా ఇన్నర్ సైడ్ నుంచి చూపించుకుంటూ ఇలా బయటకు వెళ్తున్నాము. ఇలా బయటకు వెళ్ళే కొద్దిగా వచ్చేసి మనకి మెయిన్ రోడ్డు కూడా కనిపిస్తుంది. ఒకసారి మీకు ఈ లొకేషన్ మొత్తం అయితే షూట్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదండి. ఎనీవే లొకేషన్ అయితే చాలా బాగుంది. సో మేము అనుకునే సీన్ కూడా ఇక్కడైతే చాలా పర్ఫెక్ట్ అనుకుంటున్నాము. అందుకని ఇంక ఇదే ఫైనలైజ్ చేద్దాం అనుకున్నాము. ఇక్కడైతే చూశారు కదా, న్యూ బోట్స్ అన్నమాట ఇవన్నీ.
అన్నీ తయారు చేస్తున్నారండి. ముందు సైడ్ వెడ్డింగ్ వర్క్ ఏదో జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడైతే చాలా బోట్స్ అయితే ఉన్నాయండి, కొన్ని వందల బోట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మేము ఈ బోట్ సీన్స్ దగ్గర, ఈ వాటర్ దగ్గర ఫైట్ అనుకుంటున్నాము. సో ఫైట్ అయితే ఒక బ్యూటిఫుల్గా థింక్ చేసాము. బట్ అది మీరు మూవీ ద్వారానే మాత్రమే ఆ ఫైట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూస్తారు. సో ఫర్దర్గా మూవీ ఏంటి, ఆ మూవీ డీటెయిల్స్ కూడా అప్డేట్ ఇస్తానండి నా ఛానల్ ద్వారా. అందులో ఎవరు హీరో కూడా అని చెప్పేసి నేను మీకు వివరణ కూడా అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
Windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
ఒకసారి అయితే మీరు ఈ వీడియో కామెంట్స్ అయితే నాకైతే దయచేసి పెట్టండి.
Dropping bodies in the place
so ఎందుకంటే ఈ కామెంట్స్ చూసి కూడా నాకు కొంచెం ఇది బెటర్ చాయిస్ తీసుకున్నానని నాకు అంటూ ఒక ఐడియా కూడా వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను.
If you think that I'ma slow down. Don't wanna
so అదేవిధంగా వచ్చేసి ఆడియన్స్ కూడా ఎలా థింక్ చేస్తున్నారో అనేది కూడా నాకు ఒక ఐడియా రావటం కోసం నేను కామెంట్స్ అనేది అడుగుతున్నాను.
Place till the sun's out. Can't fuck with me, so 'cause when the bullets
so మీరు comments పెడతారని అయితే నేను థింక్ చేసుకుంటున్నాను. ఎనీవే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేయాలనుకుంటున్నాను, చేసి నేను అప్లోడ్ చేస్తుంటాను. మీరు దయచేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma
చూస్తున్నారు కదా, లొకేషన్ అయితే చాలా బాగుంది అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చిందో లేదో అనేది కామెంట్ అయితే పెట్టండి మర్చిపోకుండా. సో ఈ లొకేషన్ ఈ వీడియోతో అయిపోయింది. ఓకే.